హైదరాబాద్ లో హైడ్రా కొరడా జులిపిస్తోంది. అక్రమ నిర్మాణాలను తొలగిస్తూ ముందుకెళ్తోంది. వరుస కూల్చివేతలతో కొనసాగుతున్న హైడ్రా నేడు గగన పహాడ్లో ఆక్రమణలను తొలగించనున్నారు. అప్ప చెరువు, మామిడికుంట చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నారు హైడ్రా అధికారులు. రైట్, మనం చూస్తున్నాం నిన్న కూడా నాలా పెన్ నిర్మించారు. అది కూడా ఇరవై అంగుళాలు ఇరవై ఐదు అంగుళాలు ఉందంటూ కూడా ఒక బిల్డింగ్ ని, మూడు అంతస్తుల బిల్డింగ్ ని కూల్చివేసినటువంటి విజువల్స్ డైరెక్ట్ గా లైవ్ లోనే మీకు చూపించడం జరిగింది. అక్కడ ఆ యజమానులు రావడము, ఇది చట్టపరంగానే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. ఈ రోజు గగన్ పహాడ్ వద్ద ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిని మనం తెలియజేయడానికి లహరి సిద్ధంగా ఉన్నారు. రైట్ లహరి, అక్కడ ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయి? ఇప్పటికే వర్షం కురుస్తోంది ఒక పక్క, అయినప్పటికీ హైడ్రా ఎక్కడ ఆగకుండా తన చర్యలు చేసుకుంటూ ముందుకైతే దూసుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ చెరువు మీద ఆక్రమణలు నిర్మించినట్టుగా మనకు తెలుస్తుంది ఎఫ్టీఎల్ పరిధిలో. అక్కడ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి వారు ఏం చెప్తున్నారు?
ఎస్ ఆశ, ప్రస్తుతం అయితే రాజేంద్ర నగర్ సర్కిల్ గగన్ పహాడ్లో ఉన్నటువంటి అప్ప చెరువు ఆక్రమణకి గురైంది. ఇక్కడ కొన్ని కొన్ని ఏళ్ల నుంచి కూడా ఇక్కడ ఆ చెరువుగా ఉన్నటువంటి ఈ అప్ప చెరువును ఆక్రమణ చేసి ఇక్కడ కొంతమంది షెడ్లు ఏర్పాటు చేసుకున్నారని చెప్పేసి ఫిర్యాదులు రావడంతో ఈరోజు హైడ్రా కూల్చివేతలు అనేటివి కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఉదయం నుంచి కూడా ఈ హైడ్రా కూల్చివేతలు అనేటివి ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ప్రజెంట్ నేను విజువల్స్ లో కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఒక షెడ్, ఇక్కడ పెద్ద పెద్ద షెడ్లు మాత్రం ఉన్నాయి. ఇక్కడ వాటర్ బాటిల్స్ తయారు చేస్తారు. ఈ వాటర్ బాటిల్స్ తయారు చేసే ఒక షట్టర్లు అయితే ఇక్కడ ఉన్నాయి. షెడ్లు ఏర్పాటు చేసుకొని కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉంటున్నారని సమాచారం అయితే ఇక్కడ మనకు స్థానికులు చెప్తున్నారు. కొంతమంది ఇక్కడ దాదాపుగా ఉదయం నుంచి కూల్చివేతలు కొనసాగుతున్న నేపథ్యంలో అక్కడ ఒక షెడ్ పూర్తిగా కూడా కూల్చివేత పూర్తయిపోయింది. ఇక్కడ మరో షెడ్ కూల్చివేతలు అయితే కొనసాగే ప్రయత్నం అయితే ఇక్కడ కొనసాగుతుంది. అయితే ఇక్కడ లోపల ఉన్నటువంటి ఏవైతే బాటిల్స్ ఉంటాయో, ఏవైతే వాళ్ళ సామాన్లు ఉంటాయో అవన్నీ కూడా బయటికి తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాటన్నిటిని తీసిన తర్వాత ఇది కూడా పెద్ద మొత్తంలో బుల్డోజర్లతో కూల్చివేసే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు. మరి వాళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు, ఎప్పటి ఎప్పుడు ఈ షెడ్ ఏర్పాటు చేసుకున్నారు? ఎందుకంటే అప్పా చెరువు అనేది దాదాపుగా ముప్పై రెండు ఎకరాల విస్తీర్ణంలో కొనసాగుతుంది. ఇక్కడ ఎప్పుడు వాళ్ళు కబ్జా చేశారు, ఎప్పుడు ఉన్నారు, ఎప్పటి నుంచి వాళ్ళు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్నా అన్నా మీకు నోటీస్ ఇచ్చారా ఇక్కడ కూల్చివేస్తున్నారు అని చెప్పేసి?
अभी कब कब नोटिस आया बोल रहे हैं आप?
ఇక్కడ ఇది మీదేనా కూల్చివేస్తున్నామని చెప్పేసి?
अभी हमारे को वन ईयर तक तो कुछ भी नोटिस नहीं आया यहाँ पे। तेलुगु नहीं आता है। वन ईयर तक तो क्या मेरे को फाइनल नोटिस भी नहीं आया। अभी जितने भी जैसा रेवंत रेड्डी के घर पे आ, उनके ब्रदर को जो नोटिस दिए,
పేపర్స్ ఉన్నాయా మీవి దీనికి సంబంధించినవి?
हाँ
చూపించండి.
సో మాదే అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. పేపర్స్ కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి చూసే ప్రయత్నం కూడా చేద్దాం. ఎందుకంటే ఇప్పటికే చూసుకోవచ్చు, ఎక్కడైతే కూల్చివేతలు కొనసాగుతున్నాయో అక్కడ కూడా మా భూమే మా స్థలమే అని చెప్పేసి ఇప్పటివరకు చాలా వరకు కూడా అధికారుల నుంచి పర్మిషన్స్ లెటర్స్ కూడా చాలా చూసాము. ఇక్కడ వీళ్ళ నుంచి చూద్దాము, ఏ అసలు వీళ్ళు ఎప్పుడు ఎప్పుడు పర్మిషన్ తీసుకున్నారు. ఇక్కడ ఇక్కడ ఇరిగేషన్ అధికారులు కావచ్చు, రెవెన్యూ శాఖ అధికారులు కావచ్చు, జిహెచ్ఎంసీ నుంచి మనకు పర్మిషన్స్ వస్తానే ఒక షెడ్ కావచ్చు, ఒక ప్లేస్ లో మనం నిర్మాణం చేపడతాము. సో అలాంటి పేపర్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయంటూ కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి చూపించండి అన్న.
क्या चीज है? ये मेरे फैक्ट्री के डॉक्यूमेंट्स है।
ఎస్ ఎస్ అవే డాక్యుమెంట్స్. సో చూస్తున్నాము, ఒక్కసారిగా బుల్డోజర్లు కూడా ఇక్కడికి రావడం, ఇటు పోలీసు బందోబస్తు కూడా భారీగా ఇక్కడికి చేరుకుంది. అలాగే ఇక్కడ వర్కర్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక తయారీ కేంద్రం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ సెటర్లు కూడా చాలా బాటిల్స్ తయారీ విధానం కాబట్టి ఇక్కడ చాలా మంది వర్కర్స్ కూడా ఉన్నారు. ఆ వర్కర్స్ అందరు కలిసి ఇక్కడ లోపల ఉన్నటువంటి సామాను బయటకి తీస్తున్నారు. అలాగే ఇక్కడ ఎలాంటివి కూడా ఘర్షణలు చోటు చేసుకోకుండా భారీగా పోలీసు వాళ్ళు కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఒకవైపు చూసుకోవచ్చు, నైట్ నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం నమోదవుతుంది. అదే విధంగా ఉదయం నుంచి కూడా ఇక్కడ కూల్చివేతలు కూడా కొనసాగుతున్నాయి. సో ఇదే విధంగా ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, డిఆర్ఐ బృందం కావచ్చు, అందరూ కూడా ఇక్కడికి చేరుకొని ఎవ్వరు కూడా ఇక్కడికి ఇటువైపు రాకుండా పూర్తిగా చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే దూరంగా విజువల్స్ కూడా చూసుకోవచ్చు. పూర్తిగా ఒక ఒక షెల్టర్ అయితే పూర్తిగా నేలమట్టం అయిపోయింది. మరో షెల్టర్ కొన కూల్చివేసే ప్రయత్నం అయితే ఇక్కడ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ అప్ప చెరువు గురించి కూడా మనం చెప్పుకోదగ్గ ఏంటంటే, ఒక అప్ప చెరువు కొన్నేళ్ల చరిత్ర కలిగినటువంటి ఆ చెరువు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ చెరువుని దాదాపుగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాసులు కూడా ఎంతో ఆ ఈ అప్ప చెరువుని ఉపయోగించుకునే వాళ్ళు. ఎప్పుడైనా సరే రెయిన్ వాటర్ కూడా ఫుల్ స్టోరేజ్ అయ్యేది. ఆ చెరువులో చేపలు కూడా పట్టుకునే వాళ్ళని చెప్పేసి ఇక్కడ కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. సో అలాంటి చెరువును చాలా వరకు కూడా కబ్జా చేసి ఆక్రమించుకున్నారు. చాలా ఏళ్ళ ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఆ ఈ చెరువుని కబ్జా చేయడం అనేది ఆ చేసినప్పుడు ఇక్కడ షెల్టర్లు ఏర్పరచుకున్నప్పుడే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇరిగేషన్ అధికారులకి ఫిర్యాదులు చేసినా కూడా పట్టించుకోవట్లేదని కూడా చెప్తున్నారు.
Right
అయితే దాదాపుగా ఇక్కడ సర్వే నెంబర్ నూట ఎనిమిదిలో అయితే ఈ చెరువు భూమి ఆక్రమణ అయిందని చెప్పేసి మనకి సమాచారం అందుతుంది. అయితే ఈ చెరువు విస్తీర్ణం కూడా పూర్తిగా ముప్పై రెండు ఎకరాలు ఉంది. అయితే ముప్పై రెండు ఎకరాల్లో ఇప్పుడు మిగిలింది మాత్రం కేవలం పద్నాలుగు ఎకరాల నాలుగు గుంటలు మాత్రమే మిగిలిందని కూడా మనకు సమాచారం అందుతుంది. అంటే ఎంత మేరకు మనకు ఇట్లా చెరువులు కబ్జాలు అవుతున్నా మనం చూసుకోవచ్చు. సో విజువల్స్ లో కూడా చూసే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ షెల్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళు ఇక్కడ గొడవలకి దారి తీస్తున్నారు. ఇక్కడ వాళ్ళు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఇది మేము మెయింటైన్ చేస్తున్నాము, ఇక్కడ మేము ఉంటున్నాము, ఈ షాపే మా జీవన ఆధారం అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు బుల్డోజర్ కూలగొడుతున్నారు, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఆ తీవ్రంగా ఉద్రిక్తతకి దారితీస్తుందని చెప్పుకోవచ్చు. ఆయనని లోపలికి వెళ్లకుండా అయితే ఇక్కడ ఉన్నటువంటి డిఆర్ఎఫ్ సిబ్బంది అలాగే పోలీసు ఆయనని నెమ్మదించి ఆయనని పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఇదే విధంగా చూసుకోవచ్చు, చాలా ఏళ్ల నుంచి కూడా ఇలా చెరువులు, కుంటలు, నాలాలు భూ ఆక్రమణకి గురైన ఏవైనా సరే హైడ్రా ఒకవైపు కూల్చివేతలు కొనసాగుతూనే ఉంది. ఈ హైడ్రా కూల్చివేతలు కూడా ముమ్మరంగా కొనసాగుతుండటంతో ఒకవైపు స్థానికులు కూడా మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఈ గగన్ పహాడ్ లో వెలిసినటువంటి ఈ అప్ప చెరువులో వెలిసినటువంటి భూ ఆక్రమణ నిర్మాణం అయితే ఈ పలువురు నాయకుల అండదండలతోనే నిర్మాణాలు చేసినట్లు కూడా పలు ఆరోపణలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. అయితే చెరువును మట్టితో పూడ్చడంతో కూడా భారీ వరద వచ్చినప్పుడు బెంగళూరు హైవేపై కూడా నీరు నిలిచిపోతుందని, దీంతో హైడ్రాకు కూడా చాలా ఫిర్యాదులు రావడం జరిగింది.
రైట్.
ఈ ఫిర్యాదుల మేరకే ఇక్కడ ఈ రోజు కూల్చివేతలు కొనసాగుతున్నాయని.